దావీదు ఏమన్నాడు నాన్న? వాడిని దూషించనివ్వండి, దేవుడే దూషించుటకు నిర్ణయించుంటే వాడేం చేయగలుగుతాడు, నేనేం చేయగలుగుతాను? నీకున్న శ్రమ నిందను బట్టి నువ్వు కృంగిపోబాక నాన్న. దేవుణ్ణి అర్థం చేసుకునే దానికి ప్రయత్నించు. మనం అనుకుందాం, ఇలాగ నువ్వు కృంగిపోయి అవమానపడుతుంటే దేవుడికి వచ్చే ఆనందం ఏమిటి? దేవుడికి వచ్చే సంతోషం ఏమిటి? అలాంటి దేవుణ్ణి మనం ఎందుకు ఆరాధించాలి? గతంలో దేవుడు నీకు ఆశ్చర్యమైన కార్యాలు చేయించలేదా? అద్భుతమైన కార్యాలు జరిగించలేదా? మరి అప్పుడు సంతోషించావు కదా, ఇప్పుడు కీడు జరిగిందని ఎందుకు దుఃఖపడుతున్నావు? అంటే ఆశ్చర్యమైన కార్యం జరిగితేనే నువ్వు సంతోషించేది, దేవుని స్తుతించి ఆరాధించేది. యోసేపు అంటున్నాడు చూడండి, నాకు కీడు జరిగింది, మీరే నాకు కీడు చేశారు, కానీ అది ఇలాగ జరుగుటకు దేవుడు నిర్ణయించాడు గనక మీరు బాధపడబాకండి. ఆమేన్. యోసేపు అనే భక్తుడు ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాడు వాళ్ళ అన్నదమ్ములకి. ఎందుకయ్యా అంటే, యోసేపుని మనం అలా చేయాలనుకున్నాం కదా, ఇక మీదట మనమల్ని మన బిడ్డల్ని ఈయన ఏం చేస్తాడో మన తమ్ముడు అని వాళ్ళు మనసులో అనుకుంటూ ఉండగా, దాన్ని బట్టి యోసేపు ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాడు, మీరు భయపడబాకండి, మిమ్మల్ని మీ బిడ్డల్ని ఇక్కడ నేను పోషిస్తాను. అయితే మీరు నాకు కీడు చేయాలని అనుకున్నారు ఆ రోజు, దాన్ని దేవుడు ఈ రోజు ఇలాగ జరిగించాలని ముందుగా నిర్ణయించి అది మంచికే చేశాడు. ఎవరికి ఉంటుంది నాన్న ఈ మనసు? ఎవరికి ఉంటుంది ఈ మనసు? దేవుణ్ణి అర్థం చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఉంటుంది. జరుగుతున్నటువంటి జీవిత యాత్రలో అది నింద, అవమానమో, కరువో, ఖడ్గమో, మరి ఏమిటో, ఎందుకు ఇలా జరుగుతుందంటే దేవుని తలంపు, దేవుని ఆలోచన నీకు అర్థమై ఉండాలా. నీకు జరుగుతున్న అవమానాన్ని, నష్టాన్ని దేవుని మీద ప్రేమగా మార్చుకునేంత భక్తిని, విశ్వాసం నీకుందా? భక్తుడు ఏమంటున్నాడు? మీరు నాకు కీడు చేయాలని ఉద్దేశించారు, కానీ దేవుడు నాకు అది మేలుకే. ఆమేన్. అన్నదమ్ములు యోసేపుని ఏం చేశారు నాన్న? గుంటలో పడవేశారు, అమ్మేశారు. అక్కడ నుండి ఎక్కడికి పోయినా కూడా శ్రమలే, నిందలే, చెయ్యని నేరానికి 2 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించాడు. ఇప్పుడు చివరికి యోసేపు ఏమని స్టేట్మెంట్ ఇస్తున్నాడు? ఇదంతా ఇలాగ జరగాలని దేవుడు ముందుగానే నిర్ణయించి ఉన్నాడు గనక, నువ్వు నా కీడు చేసావు కదా, ఆ కీడును బట్టి నువ్వు బాధపడబాకు, నువ్వు దుఃఖపడబాకు అంటున్నాడు యోసేపు. ఆయన తలంపులు వేరే నాయనా, మన తలంపులు వేరే. నీ జీవితంలో ఏ మనుషులైనా నిన్ను బాధ పెట్టుంటే, నీ జీవితంలో ఏ బంధువులైనా నీ వాళ్ళైనా నిన్ను దుఃఖ పెట్టుంటే, అది దేవుణ్ణి నువ్వు ప్రేమించేటట్టుగా ఉంటే ఆ సంభాషణ నీకు అర్థమవుతుంది.